హే! హాయ్! హలో! ఎట్లున్నారు? నేనైతే జోర్దార్ ఉన్నా. ఇంగా ఏం చేస్తున్నారు? నేనైతే ఇయాల బెండకాయ కూర వండుతున్నా. ఏందక్కా ఎప్పుడు బెండకాయ అంటావు, దొండకాయ అంటావు, వంకాయ అంటావు. మరి నేనేం చేయను చెప్పండి? ఇక్కడేమో కూరగాయలేస్తేనేమో రావట్లేదు అసలు. ఇంటి దగ్గర నుంచి కా చాలా కష్టపడి లాస్ట్ టైము పైసలు పెట్టి మరీ గింజలు కొనుక్కొనొచ్చి పెడితే అది ఒక్కటి కాసింది లేదు. ఇగ అందుకనే గార్డెన్ గూడా చేయడం మానేసినా అనమాట. ఇంగ దొరికిన వాటితోనే సర్దుకుంటున్నాను. మీరు గూడా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే దొరికిన వా ఇక్కడ ఏం దొరుకుతాయో మనం అవే వండుకోగలుగుతాం. ఇంగ వే ఎక్స్‌ట్రాగా తెచ్చి వండుకోవడానికి గూడా లేదు కదా! అందుకనేసి. సో, ఇంగ ఇవాళ అయితే బెండకాయ సూప్ వండుతున్నాననమాట. ఇప్పుడు బెండకాయలు ఇక్కడ చాలా తక్కువ. <clears throat> Kilo వచ్చేసి నాకు తెలిసి నలభై రూపాయలో ఏమో ఉంది. అంతే అనమాట. సో, ఇంగ చూస్తున్నారు గదా! వండ వంటయితే అవుతుంది. ఇంగ ఫుల్లుగా తలకైతే ఆయిల్ పెట్టుకున్నా అనమాట. రెండు, మూడు రోజుల నుంచి అసలు ఏమంటారు హెడ్ బాత్ చేసి, చేసి నాకైతే తల చాలా నొప్పిగా అనిపిస్తుంది. ఇంగ ఇయాల వర్షపడలేదు ఎట్లైనా మంచిదే అనేసి ఆయిల్ అయితే పెట్టుకున్నా అనమాట. ఎందుకంటే ఆయిల్ పెట్టుకుంటే వీడియోలో అంత చూసిందిగా చూస్తున్నారుగా జిడ్డు జిడ్డుగా అనిపిస్తా ఉంటది. కానీ ఏం చేస్తాం తప్పదు హెల్త్ కోసం. ఇంగా పెట్టుకున్నా అనమాట. ఇప్పుడు ఆయిల్ గురించి వచ్చింది కాబట్టి టాపిక్ నేనొకటి చిన్న అంటే నేను ఒక ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటాననమాట. నా పెళ్ళికి ముందు వరకి నేను పొరపాటున హెడ్‌కి ఆహ్, <smacks lips> తలకి నూనె పెట్టుకున్నానంటే అస్సలు బయటకు పోయేదాన్నే కాదన్నట్టు. అసలు కాలు తీసి ఇంట్లో బయట పెట్టకపోయేదాన్ని. మా అమ్మ అయితే ఏమన్నా వస్తువు కావాలనంటే బిడ్డ కొంచెం తీసుకురా పో బిడ్డ షాప్‌కి పోయి అనంటే, లేదమ్మా నేను తలకు ఆయిల్ పెట్టుకున్నా. నువ్వు ఏం తల కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా సరే నేనైతే అస్సలు పోనమ్మా అని చెప్పేదాన్ని. నిజంగా అండి బయటకు గూడా ఎళ్ళకపోయేదాన్ని అస్సలు ఆయిల్ పెట్టుకుంటే. ఎందుకంటే మన ఫేస్ ఆయిల్ పెట్టుకుంటే మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతది గదా! ఓ పెళ్ళికి ముందు మస్తు సోకులనమాట. నేనే కాదు మస్తు మంది అట్లా చేస్తా ఉంటారు గదా! సో, వీడియో చూస్తున్న వాళ్ళలో గూడా ఎక్కడో ఒక దగ్గర మీరు ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకున్నప్పుడు బయటకెళ్ళడానికి ఇష్టపడని వాళ్ళు చాలా మంది ఉంటారు. అట్లాంటోళ్ళు ఎవలైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. సో, ఇవాల్టి వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే గనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. బ బా.